Hello hi friends, welcome back to our channel ismartramuvlogs. Friends, మేమైతే ఈరోజు సిరిసేల వాళ్ళ సెల్కాడికి అయితే వచ్చినాము. చూస్తారు కదా బోర్ ఎట్లా దుక్కుతుందో. అయితే వాళ్ళది పత్తి చేను అయితే కలుస్తుండ్రు, అందుకని చెప్పేసి వచ్చినాము. నీళ్ళు పడుతున్నాయనా? తాగండ్రా నీళ్ళు, మంచిగా అనిపిస్తుందిగా. మన డ్యామ్, మన చిలక పోయిన డ్యామ్ చూడనా, మన చిలక అంతా నాశనం చేసిన డ్యామ్. ఎవని తిట్టిగినారా తానే పడుతుంది అక్కడ.
ఆ కట్టర్ అయిపోతుందా? అది అయిపోతుంది.
నీళ్ళు అలా కోవూరు పంపానా
ఎక్కడ?
మీ చిలకలకు పోదాం. అసలు ఫ్రెండ్స్, వీళ్ళు ఏమేసిర్రు అంటే పత్తి చేను కందులు వేసిర్రు. చూపిస్తా చూడండి, అగాడ కలుస్తారు. అంటే అది మన కలుపు తీస్తారు చూడండి, చూపిస్తా. దగ్గరికి పోయిన తర్వాత తీస్తా. నిరుడు ఇంట్లో పత్తి తీసినాం చూడండి.
ఇది ఫిబ్రవరి
ఇది పెబ్బరి చేను,
పెబ్బర్ కందులు.
పెబ్బరి చేను, కంది చేను. ఇగో దగ్గరికి ఇటు చూపిస్తుంది. ఇంకా ఇట్లా ఉన్నాయి మొలకలు అయితే. ఈడనేమో కందులు, గాలికి ఎట్లా ఊలాడుతున్నాయి.
15 రోజులకి ఇంత వచ్చినాయి అంటే.
15 రోజులకు ఆ విధంగా అయినాయి మొలకలు అయితే. నయం ఇంట్లో అయితే కలుపు లేదు, ఎక్కువ కలుపు లేదు కాబట్టి చాలా మంచిగా ఉంది. సిరిసేల వనంలో దాంట్లో మాత్రం చాలా ఉంది కలుపు అయితే. చూడండి, దగ్గరికి పోయిన తర్వాత చూపిస్తా. మా వాళ్ళు అయితే లేచి లేవలేక కలుస్తున్నారు, దొక్కుకుంటా పొలరాడుకుంటా.
ఇవే కందులేగా, కొన్ని కందులు మొలక చూడండి ఎట్లా పడ్డాయో. ఇగో ఇంట్లో యానన్నా కనబడుతుందా ఫ్రెండ్స్? కందు చేను, ఇగో గడ్డి కందులు అంతా ఒకటే లేకు. ఇగో ఇంకా ఆడ కలుస్తారు మా వాళ్ళు, కలుపు తీస్తారు చిలకల వాళ్ళు. చూస్తారు కదా, ఇగో బోర్ ఎంత బాగా వస్తుంది కదా, కనబడుతుందా? ఇగో జూమ్ చేసి చూపిస్తున్నా చూడండి.
కలుపుతుంటే మంచిగానే వస్తున్నాయి కదా.
కొన్ని
కలుపుతున్నావా? కలసపోతే గుండె ఇద్దరు కూర్చోపోరి.
తెద్దుం సకే రారా.
కూర్చొని.
కూర్చొని.
ఏ ఇది తీసుకోరా విజయ రే, ఇది ఖతర్నాక్ ఉంది చూడు.
ఏయ్, అక్కడ ఎటు కంది ఎదురుగా. అది ఖతర్నాక్ ఉంది అంటున్నాడు.
ఆగురు
ఏంది అది?
మిరపలో.
మిరపాలం
అంటే ఇట్లుంటుంది అనమాట.
మావాడు అంటాడు, పశు పశు అంటాడు, పశు చెట్టు అంటాడు, పప్పు పప్పు చెట్టు అంటాడు.
పఫ్ అంటాడు, పసుపు అన్నాడు. పఫ్ అమ్మా అన్నా పోయినా ఇద్దరు కలిసి ఆ సెట్ అవ్వాలి కోరి.
ఇదేగా.
వెనకాల ఉండదా?
వెనక
ఇట్టకేన్స్ ఉండదు.
చిలక ఉంటే ఇంత మంచిగా ఉంటుంది చూడండి.
మీకు లేదు.
మాకు లేదు రాసిన, మాకు అగో అందులోనే పోయింది చూడు, అగో ఆడ కనబడేది ఏదే కదా, అగో అందులో డ్యాంలో వెనక కనబడుతుంది కదా, ఆ డ్యాములనే పోయింది.
డ్యామ్
మాది 3 ఎకరాలు. నయం సిరిసిల్ల వాళ్ళది ఇక్కడ ఉంది కాబట్టి ఇక్కడనే మిగిలింది. కొంచెం అక్కడు ఉంటే అక్కడనే పోయేది. అనుకున్నారు బలవంతంగా.
పైసలు ఎన్ని వచ్చినాయి
ఏడా
డ్యామ్లో?
మెయిన్ మెయిన్ వీక్ దెంగాలి అక్కడ. వాళ్ళు ఆడాలంటే కలుసుకుంటారు మంచిగా, నీట్గా కలుపు తీస్తారు, తెగిపోతుంది కానీ. అరే ఎట్లా అయినా దిగేదేగా
ఏళ్ళతో సాగు కావాలి కానీ.
వాన వస్తే.
మీరు వేయకండ్రా. మీ కన్నా దబ్బున అయిపోదురా.
ఒకసారి ఇట్లా వేగినప్పుడు ఈ చెట్లు కూడా పోతున్నాయిరా.
అన్సిపోతుంటే పోతాయనా? అన్సిపోతే ఉంటే
దీంట్లో ఏమో కానీ దాంట్లో గడ్డి వేగితేనే పోతున్నాయిరా. ఇంకా మమ్మల్ని బతికించారు ఇదే ఏ గుడ్డమే.
పత్తి రాదానా ఇంట్లో బాగా?
ఏదైనా
పత్తి మంచిగానే వస్తుంది, ఏదైనా మంచిగా వస్తుంది దీంట్లో.
అలా పత్తి వేయకుదురే మరి, పత్తి వేస్తే అయిపోతుంది. అమ్మా
మంచిగా వచ్చేది అరే ఇది ఒక గుడ్డమే. వాళ్ళు మా వాళ్ళు ఏంటి కానీ
కిందికి వెళ్ళి
అనేదిరా
ఎవరు వాళ్ళు?
మంచిగా అనుకునే
ఎందుకు సరే ఏమైంది? ఎవరా?
మామ అనులే మామ మామ అను
సరే
నీ కోడలయ్యా, నీ కోడలు
మా
మావా మామా
మీరు ఎక్కిపోండిరా చోటు మీ అలా
నాకద్దే
అడవై పీక్పోండి రా, గిట్లకెళ్ళి పీక్తా.
నీ ఎక్కడ ఇద్దరే
తిల్లన్న తిల్లన్న మధ్యలో ఇది ఒకటి బాగుంచినావు.
ఏది పీకేసింది
పీకేసి
వాడు రోడ్డు కొడితే వారికి అవి
యావి
ఇదే వాడు కొట్టంగా మిగిలినాయి చూడు. ఇది వాడు ఇంకా రానా అన్నాడు. నేను దానిలోకి రానన్నా, మొత్తం సుఖపోతుంది పచ్చిని భూమి అన్నాడు.
ఒట్టిగా ఎండాకాలంలో ఉన్నప్పుడే ఒకసారి దునిపారదెంగాలి, దునిపారదెంగి
అది ఏమన్నా కరిగటానికి నాన్న
రూట్ వేటర్ కొట్టడానికి.
మేకల్లా కాయరు.
తిల్లన్న తిల్లన్న చిగ్గ చిగ్గ చిగ్గ.
దీంట్లో దంతే ఒకటి ఏమంటే వాడు ఎక్కడానికి పోవాలరా. దాంతో ఒకటి ఏమంటే దీంట్లో ఎక్కడానికి పోతాడు వాడు? ఇలా కనబడుతున్నా క్లియర్గా దాని లేక.
గడ్డి ఇంత పొడుగు అయిందేంట్రా?
నేను పెట్టినా. చెంగలో చెంగ.
చిక్కి చిక్కి చింది.
ఒకసారి కట్టండి, ఒకసారి కట్టండి.
కట్ట అంత బాగా వస్తలేదు.
మనకు అట్లా కనిపిస్తుంది.
చిక్కి చిక్కి చింది. సోయ్ మా అబ్బాయి చూడండి సిరిసేల అన్న కష్టాలు. పాపం చిలకలు ఎంత తిప్పలు పడుతున్నాడో. మాకు చిలక ఉంటే తెలిసేది దాని విలువ. వేగరా మీరు? మీరు వేగారు ఇంకా
తీగ బుద్ధి అయితే.
బుడ్డసేన ఆయనకే ఇంతకుముందు కౌలుకి ఇచ్చినారు. అదే బుడ్డలు మొలిచిన ఆడాడ బుడ్డసేను చాలా మొలిచిన ఆడాడు ఆడాడు. ఇంకో ఈడో సెట్ ఆడో సెట్.